అప్పుడు చిన్నోడు అయితే కూడా
మరి మీ అందరిని ఎవరు పోషిస్తున్నారు? తిండి ఎవరు పెడుతున్నారు మీ అందరికి? మీ అమ్మ?
నేనే నేనే
నువ్వు కష్టపడి సంపాదించుకొస్తుంటే ఈయన కూర్చొని తింటున్నాడా?
అప్పుడు నాలుగు రోజులు పోతాడు, ఐదో రోజు పని లేదు అంటాడు. ఈ రెండు వేలు అంటే వెయ్యి రూపాయలు తాగుతాడు, వెయ్యి రూపాయలు ఇస్తాడు. నాకు నువ్వు ఎట్లా చేస్తాను ఏంది రమేష్ అంటే, ఏదో ఒకటి మాట్లాడుకుందాం, ఏదో ఒకటి చేద్దాం, ఇట్లా అయితే నడవదు ఇక, నీకు ఇష్టం లేకుంటే వద్దులే, నువ్వు ఇట్లా మాట్లాడి నాకు ఆమె డాక్టర్ కూడా అన్నాడు, ఆమె ఆవేశ పెట్టకండి ఏమైనా అవుతుంది అంటే కూడా కావాలనే గోడకేసి గుద్దుకునేటట్టుగా బీపీ పెంచుతాడు నాకు.
అదేలేమ్మా. సరే అమ్మా, ఇప్పుడు నువ్వు మమ్మల్ని ఏం అడుగుదాం అనుకుంటున్నావు?
నాకేం లేదు, మా అయితే మా అత్తమ్మ ఇట్లా తాగుతారు కదా, ఆ ఉన్న ఇల్లు కూడా నా వాళ్ళు ఏమైనా చేస్తే నా పాపకి ఏం లేకుండా అవుతుంది కదా, నాకు అది ఎట్లా చేయకుండా మంచిదే, నాకు లేకుండా మంచిదే.
ఇల్లుందా మీ అత్త వాళ్ళకి?
రెండు రూములు ఇల్లు ఉంది.
మీ అత్త వాళ్ళకి ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు అయితే ఆయన కూడా అట్లనే చచ్చిపోయిండు, నా కొడుకు చచ్చిపోయినట్టే పోయిండు.
ఎవరో కొడుకు,
మా అత్తమ్మ పెద్ద కొడుకు ఉంటాడు కదా,
పెద్ద కొడుకు చనిపోయాడు, మీ ఆయన రెండో కొడుకు.
మా ఆయన రెండో కొడుకు. మా వాళ్ళ పెద్ద కొడుకు కూడా నా కొడుకు లాగానే చనిపోయిందంట. ఇట్లా ఏమంటారు మరుగు మంది అంటారు కదా, నాది పెట్టిందట, ఇది మా అత్తమ్మ పెట్టిందట.
అదేలేమ్మా.
పంచాయత్ చేస్తే పంచాయతీలో ఒప్పుకున్నది.
ఏది మా అబ్బాయికి మత్తు మందు పెట్టి చంపేశాననే?
ఆ అయితే మా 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 తోడికోడలు పెట్టిందని పంచాయతీ పెడితే మా తోడికోడలు నీ ముగ్గురు పిల్లల మీద ఒట్టేసి చెప్పత్తమ్మా నేను పెట్టినా అని అడిగితే, లేదు నేనే పెట్టినా అన్నది.
కోడలు కోడల మీద ఎలిగేషన్ వేసింది, కోడలేమో పిల్లల మీద ఒట్టే కావాలంటే అంటే సరే అవును నేనే పెట్టాను మా అబ్బాయిని చంపేయడానికి అందా?
అవును.
ఏమి ఇల్లు ఉందమ్మా? మీ ఇప్పుడు ఆవిడకి ఎంత వాల్యూ చేస్తుందా ఇల్లు?
ఆమెకి ఏమో అది అట్లా తెలియదు, వస్తాయి కావచ్చు నాలుగైదు లక్షలు
ఐదు లక్షల, పది లక్షల, ఇరవై లక్షల ఎంతో కొంత ఉంటది కదా రేటు.
అంత రాదు, అంత రాదు కానీ పది లక్షల దాకా వస్తుంది కావచ్చు.
పది లక్షలు ఇల్లు. మరి పెద్ద కో ఒకవేళ పంచాలి, మీ అత్త పంచాలి అంటే పెద్ద కోడలు కూడా ఉంది కదా.
అది ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా. ఎవరైనా పిలిస్తే, ఎవరైనా మాట్లాడడానికి పిలిస్తే కూడా రాదు అసలే.
అదేదో మీ ఆయనే సంపాదిస్తే, కష్టపడి సంపాదిస్తే ఇంకో ఇల్లు కొనుక్కోవచ్చు కదమ్మా.
లేదు అట్లా లేదు, చెయ్యరు కదా.
సో ఇప్పుడు మీ అత్తగారితో మాట్లాడి ఆ ఇల్లు మీ పిల్లల పేరు మీద పేరు చేపించాలంటావా?
మా ఆయనతో మాట్లాడి మా అత్తమ్మతో మాట్లాడి నా బిడ్డ మీద అయితే చాలు నాకు.
మీ అత్తగారు ఉండడానికి ఇల్లు కావాలి కదమ్మా, ఆవిడ ఎందుకు రాస్తుంది? పైగా పెద్ద కోడలు ఎందుకు ఊరుకుంటది?
రెండు
పెద్ద కోడలకు కూడా వాటా ఉంటదిగా.
అత్త మా యారాలకి నాకు చెరో నెల ఉంచుకుంటాం కదా మేడం.
ఆ చెరో రూము ఉంచుకుంటారు.
చెరో రూము ఆమెకి ఒక రూము.
ఆ, మరి మీ మీ అత్తగారు ఎక్కడ బతకాలి?
అక్కడే అత్తమ్మకి రైల్వే పింఛన్ వస్తుంది.
బయటికి వెళ్ళి బతకాలి ఆవిడ?
ఆహా రైల్వే పింఛన్ వస్తుంది.
ఆ పింఛన్తో ఎక్కడ బతకాలి?
ఇల్లు ఉన్నది మేడం, అటు రెండు రూములు ఇటు రెండు రూములు.
ఆహా, నాలుగు రూములు ఇంట్లో రెండు రూములు ఆవిడ ఉండమనండి. మిగతా రెండు రూములు ఒక రూమ్ నా పిల్లలకి, నా పిల్లకి, ఒక రూము మా పెద్ద తోడుకోడలికి రాయండి అంటున్నావు, అంతేనా? మరి మీ ఆయనతో మాట్లాడితే మీ ఆయన మాట్లాడతాడా ఇప్పుడు?
మాట్లాడుతారు కానీ మస్తు సీరియస్ అవుతాడు. ఎన్ని చెప్పినావు దేని చెప్పినావు.
మరి మీ ఆయనతో మాట్లాడుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవ్వదు కదా. ఇప్పుడు నువ్వు మమ్మల్ని నమ్మి ఫోన్ చేసావు
చాలా సార్లు మాట్లాడిన, అమ్మ వాళ్ళతో కూర్చుండబెట్టి కూడా మాట్లాడిన.
అమ్మా. ఇప్పుడు నువ్వు మమ్మల్ని నమ్మి ఫోన్ చేసావు. ఇప్పుడు మాకున్న ఆప్షన్ ఏంటి? నువ్వు కోర్టుకు వెళ్ళి ఎలా కేసులు వేసుకోవాలో చెప్పడం, దానికంటే ముందు మీ ఆయనతో మీ అత్తగారితో ఒకసారి ఫోన్లో మాట్లాడడం. ఫోన్లో మాట్లాడితే ఆయన సీరియస్ అవుతాడండి, కొడతాడండి, తిడతాడండి అంటే మరి ఫోన్ మాట్లాడడం వేస్ట్ కదా.
అయితే ఆయన లేడు, నేను హాస్పిటల్కి వచ్చిన, వచ్చాక ఇస్తా.
ఈ నెంబర్ ఇస్తే మేము మాట్లాడతాం.
నంబర్ లేదు, ఒకటే సెల్. ఆయన సెల్లు తాకట్టు పెట్టుకున్నాడు.
ఓకే అమ్మా, ఒకసారి వినండి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఆయనతో మాట్లాడించండి, ఫోన్ మాట్లాడతాం. మీ ఆయనకి చెప్పాల్సిన విషయాలు చెప్తాం, లీగల్గా నువ్వు వెళ్తే అంత స్ట్రాంగ్గా ఉంటుంది ఏంటి అని. రెండు, మీకు చెప్పే విషయం ఏంటంటే, ఒకవేళ మీ ఆయన మాట వినకపోతే నువ్వు అలా మీ ఆయన్ని భరించాల్సిన అవసరం లేదు. మీ ఆయన్ని బయటికి పంపించేయడం బెటర్ నువ్వు కొంతకాలం. ఎందుకంటే నీ మీద నీ కూతురు ఆధారపడి ఉంది కదమ్మా. నువ్వు రోజు మీ ఆయనతో ఇట్లా పోట్లాడుతూ కూర్చుంటే మళ్ళీ సైకలాజికల్గా ఏదైనా అయ్యిందనుకో, ఎవరు కాపాడతారు ప్రతిసారి? నువ్వు స్ట్రాంగ్గా ఉండాలిగా. నువ్వు ఆల్రెడీ సంపాదించుకుంటున్నావు, కుటుంబాన్ని పోషిస్తున్నావు. ఈయన్ని ఎందుకు నెత్తి మీద పెట్టుకోవడం? నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్ ఫైల్ చేస్తే మీ అత్త మీద మీ ఆయన మీద ఒక కంప్లైంట్ ఫైల్ చేయి, సచ్చినట్టు వాళ్ళే సెటిల్మెంట్కి వస్తారు. నువ్వు ఆ ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆయన తిడతాడు కొడతాడని నువ్వు స్ట్రాంగ్గా ఫైటింగ్ చేయలేకపోతున్నావు. ఎవ్వరు పిలిచినా అతను రాడు, ఓన్లీ కోర్టుకు మాత్రమే వస్తాడు.
అమ్మ వాళ్ళు ఏమంటారు అమ్మ వాళ్ళు ఏమంటుండ్రు అంటే ఫస్ట్ పెళ్ళయింది కదా, మళ్ళీ ఈ సెకండ్ ఇట్లా చేసుకోవడం అవసరమా, ఏదో ఒకటి నేను అని ఒక ఇరవై సార్లు ఏమో పంచాయత్ చేసిళ్ళు.
అర్థమవుతుందా?
తర్వాత అట్లనే ఉంది.
ఓహో, నీకు అంతకు ముందు ఒక ఫస్ట్ పెళ్ళయిందా? ఆ కేసు ఏమైందమ్మా? డైవర్స్ అయినాయా?
చనిపోయిండు.
ఎన్ని సంవత్సరాలకి?
ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు అవుతుంది.
ఆయన ద్వారా ఏమన్నా పిల్లలు ఉన్నారా?
లేరు లేరు, ఈయన కూడా అయింది.
ఓకే. ఈయనకి సెకండ్ మ్యారేజే, నీకు సెకండ్ మ్యారేజే. నీ ఫస్ట్ హస్బెండ్ పెళ్ళైన వెంటనే చనిపోయాడు కాబట్టి ఈయన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
అవును.
ఇందులో నీ తప్పేముందమ్మా? ఇప్పుడు ఇలాంటి ఇలాంటి వ్యక్తితో కాపురం చేయడం కంటే నువ్వు ఇప్పుడు నీ జీవితమే పోతుంది కదా, నీ ఆరోగ్యం పోతుంది కదా తల్లి.
అయితే రీసెంట్ గా పాప సైకిల్ దొక్కితే టాయిలెట్ కాడ దెబ్బ తాకితే కూడా ఆరు వేలు అంటే తేవా రమేష్ అంటే కూడా చేతులు కట్టుకొని అట్లనే నిలబడ్డాడు. మస్తు బ్లీడింగ్ అయితే మళ్ళీ నేను వేరే వాళ్ళను కాళ్ళు పట్టుకుంటే ఇచ్చిళ్ళు.
అయ్యయ్యో.